ఇప్పుడు ఏం జరుగుతుందిరా సమాజంలో అంటే రేపులు. రేప్ జరుగుతుందనే కొందరు సోకాల్డ్ మేధావులు వచ్చి ఏం చెప్తారంటే, ఆడవాళ్ళు చున్నీలు లేకుండా ఎక్స్పోజింగ్ చేస్తుర్రు, చేస్తే ఆగని యువకులు రేప్ చేయరా అని మాట్లాడతారు. సరే, మీరు చెప్పిన విషయం అబద్ధమా నిజమా అనేది పక్కన పెడితే, నిన్న కాక మొన్న 6 నెలల పసిగుడ్డు పైన రేప్ జరిగింది. 6 నెలల పసిగుడ్డు ఏం టెంప్ట్ చేసింది? ఎవరిని టెంప్ట్ చేసింది? 6వ తరగతి 5వ తరగతి చదివే విద్యార్థిని ఎవరిని టెంప్ట్ చేసింది? చేసిన వాళ్ళు కూడా మైనర్లే, వాళ్ళకేం తెలుసు? సమాజం ఎటువైపు పోతున్నది? ఈ రేపుల కారణం ఏమొస్తున్నది అసలు? పిల్లలు ఏం చేస్తుర్రు, ఎటువైపు పడుతుర్రు, చెడు దారిలో పోతుర్రా మంచి దారిలో పోతుర్రా అని చూడని తల్లిదండ్రుల నేరమా? సొసైటీది నేరమా? ఈ టెక్నాలజీ పెరిగి ఇన్స్టాగ్రామ్లు వాడి, ఫేస్బుక్లు వాడి, ఇన్స్టాగ్రామ్లలో చూసే అశ్లీల చిత్రాల వల్ల పిల్లలు అట్లా తయారవుతుర్రా? కారణం ఎవరిది? ఒకవైపు టెక్నాలజీ మంచి గురించి పెరుగుతుందని సంతోషించాలా, చెడుదారిన యువత పోతున్నదని దుఃఖించాలా అనేది అర్థమవుతలేదు. దీనికి కారణం ఎవరు? ఏ అంశాన్నైనా మనం 100% మంచికి యూజ్ చేయొచ్చు, 100% చెడుకి యూజ్ చేయొచ్చు. యూజ్ అది మంచికి యూజ్ చేయాలన్నా చెడుకి యూజ్ చేయాలన్నా అని మనని బట్టి ఆధారంగా ఉంటుంది. మన తల్లిదండ్రులు గమనిస్తలేరా? ఎందుకు రేప్ చేయాలనే ఆ కోరిక ఎందుకు వస్తున్నది? ఆ రేప్ అసలు అది ఆ ఆలోచన ఎందుకు వస్తున్నది మైండ్లలో అనేది అర్థమవుతలే. చిన్నారులు, పసిపిల్లలు, 6 నెలల పసిగుడ్డు మీద ఏం టెంప్ట్ చేసింది? వానికి ఏం కోరిక పుట్టింది? వాడు ఏం చూసిండు? సృష్టికి మూలమే ఆడవాళ్ళు. ఆడవాళ్ళు లేనిదే సృష్టి లేదు. ఒక మనిషి జన్మించాలంటేనే కారణం ఆడవాళ్ళు. అలాంటి ఆడవాళ్ళపై, చిన్న చిన్న చిన్నారులపై రేప్ జరుగుడు ఏంది? ఎంతవరకు న్యాయం అది? ఆ చిన్నారి ఏం తెలుసు? వాడు ఏం చేస్తుండో తెలియదు. మద్యం మత్తులో కొంతమంది తండ్రులు వచ్చి బిడ్డలను ఇట్లా చేస్తావా లేకపోతే చంపేయాలా అని చెప్పి చంపేసిన ఘటనలు కూడా ఉన్నాయి. ఎంతవరకు ఇది? మద్యం మత్తులో కన్న కూతురు కూడా కనబడతలేదా? ఎవరు దీనికి బాధ్యులు? దీనికి సరైన సమాధానం నాకు తెలిసిన వరకు ఎవడైతే ఏ అమ్మాయిని రేప్ చేస్తాడో అదే అమ్మాయి బ్రతికుంటే అమ్మాయి ముంగట, అమ్మాయి తల్లిదండ్రుల ముంగట, అమ్మాయి ఊరు వాళ్ళ ముంగట రేప్ చేసిన వాణ్ణి నడి ఊళ్ళో ఊరేస్తే మళ్ళొక్కడు రేప్ చేయాలనే ఆలోచన మైండ్లోకి రాదు. ఆలోచన మైండ్లోకి రావాలంటే ఇంకొన్ని ఉరితీసిన సంఘటన అది గుర్తుకు రావాలి. అవన్నీ మీడియా ఛానల్ కూడా టెలికాస్ట్ చేయాలి విత్ లైవ్.
ఇవన్నీ చేయాలంటే రాజ్యాంగం ఒప్పుకుంటుందా, దీన్ని ఒప్పుకుంటుందా, చట్టం ఉల్లంఘిస్తున్నాం, చట్టం తన పనులు తను చేసుకపోతుంది అనేది ఫిలాసఫీ మస్తు చెప్తాం. ఇక్కడ మనిషి ప్రాణం పోయినా కానీ చట్టం ఏం చేస్తుంది? రేప్ చేసినప్పుడు ఆ చిన్నారి అనుభవించే బాధ ఎవనికి తెలుస్తుంది? అట్లా మాట్లాడితే నీ కూతురికైతే నీకు తెలుస్తుంది అంటే ఎట్లుంటుంది? అవునా కదా? దేశమైనా రాష్ట్రమైనా ఎన్కౌంటర్, డైరెక్ట్ ఎన్కౌంటర్. రేపు చేసిండా, వాడిని నిజానిజాలు తేలినాయా, నిజంగా ముద్దాయి వీడే అని తెలిసిందా, ఎన్కౌంటర్ చేసేయాలి. అప్పుడు ఇంకోనికి ఆ ఆలోచన రాదు. ఆలోచన రావాలంటేనే ఫస్ట్ వానికి ఆ చావు గుర్తుకు రావాలి, కళ్ళ ముందు ఆ చావు కనిపించాలి. అప్పుడు ఎవ్వడు కూడా ఆడపిల్లలపై కన్నెత్తి చూడడు, ఆడపిల్లలు రేప్ చేయాలనే ఆలోచన మైండ్లోకి రాదు. ఇప్పటి వరకు ఆడపిల్లలపై జరిగిన అఘాయిత్యాలు, రేపులు చాలు. ఆ రేపులకు పులి స్టాప్ పెట్టాలంటే యావజ్జీవ కారాగార శిక్షణ వేయాలి. ఆ శిక్ష వేసినామని అందరికి తెలిసేటట్టు చేయాలి, నిజంగా వేసిర్రా లేదా. అట్లా చేస్తేనే సమాజం బాగుపడుతుంది, రాష్ట్రమైనా దేశమైనా ఏదైనా మనశ్శాంతిగా ఉంటుంది.